నేను టైం అయిపోగానే నేను లవ్ చేస్తాను, నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పలేదు నీకు ఆ రోజు. నేను నాకు వేరే వర్క్స్ మీద నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నా నేను నీ వల్ల.
అంటే లవ్ చేద్దామని కాదా?
కానే కాదు, లవ్ చేశాను అస్సలు చెప్పలేదు. నువ్వు నువ్వు ఒకటి చెప్పమంటే ఇంకో నాలుగు చెప్తున్నావు, నాకు అర్థమైతే లేదు. ఆ టైం ఎప్పుడు అయిపోతుందో కూడా తెలియదు, అప్పట్లో నా టైం అయిపోవచ్చు.
అరే అన్న అట్లా మాట్లాడకన్నా పాపం.
ఏం మాట్లాడుతున్నావు జ్ఞాని?
అసలు నువ్వు ఐదు నిమిషాలలో వెళ్ళిపోవాలి. అసలు నా కళ్ళ ముందు కనబడదు, ఆర్జీ టీంలో అసలు కనబడనే కనబడద్దు నువ్వు. అవసరమే లేదు, మా టీంలో వద్దు, నువ్వు వెళ్ళిపో ప్లీజ్.
గుండె చప్పుడాగిపోతోంది.
ఆర్జీ టీంలోకి వచ్చిందే నీకోసం తెలుసా?
అవును, అందుకే వెళ్ళిపోమంటున్నావు కదా ఇప్పుడు.
నీకోసమే వచ్చాను జ్ఞాని, నువ్వు వెళ్ళిపోమంటే ఎలా వెళ్ళిపోతాను చెప్పి. ఇప్పుడు
ఇప్పుడు నా కోసం వచ్చినావా? నేను వెళ్ళిపోమంటున్నా కదా, వెళ్ళిపో. ఆర్జీ టీంలోకి వెళ్ళి వెళ్ళిపోతా, మీరు చేసుకోండి మరి.
లవ్ చేసు
మీ
వచ్చిందే నీకోసం జ్ఞాని, మళ్ళీ వెళ్ళిపోతానంటావేంటి?
నువ్వు.
వెళ్ళిపోతోంది ప్రాణమే, కనబడుతోంది శూన్యమే.
నువ్వు నన్ను ఆర్జీ టీంలో తీసేసిన నాలోని ప్రేమను మాత్రం తీయలేవు జ్ఞాని.
ఏ hello guys, welcome back to our channel. అన్న ఈరోజు గుర్తుందా ఏంది?
గుర్తుంది ఈరోజు, ఈరోజు మండే.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అది కాదు అబ్బా, మర్చిపోతాం అనుకుంటున్నా. మనం మర్చిపోయినా కానీ ఆడియన్స్ మర్చిపోరు. ఎందుకంటే నువ్వు లాస్ట్ ఒక నాలుగైదు వీడియోల బ్యాక్ ఏం చెప్పినా తెలుసా, నాకు కొంచెం టైం ఇరా, ఆ లోపు నేను ఆలోచించుకొని మనం లవ్ చేస్తా అని చెప్పినావు. సో ఆమె ఏమన్నా అంటే టైం అయిపోయింది కదా, ఇప్పుడు నేను జ్ఞానితో మాట్లాడాలి మాట్లాడాలన్నా, అందుకే వీడియో పెట్టినా. ఆమె మాట్లాడితే నాకు తెలియదు ఇంకా.
అందుకే వీడియో
రైట్.
నేను ఏమైంది చెప్పు.
టైం అయిపోయింది జ్ఞాని. ఏంటి
టైం నేను టైం అడిగింది లవ్ చేస్తాను కాదు, మీరు నన్ను సతాయిస్తున్నారు అని చెప్పేసి కొంచెం నన్ను రిలాక్స్గా వదిలేస్తారు కదా అని చెప్పేసి నేను టైం అడిగినా. నేను టైం అయిపోగానే నేను లవ్ చేస్తాను, నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పలేదు నీకు ఆ రోజు. నేను
ఎందుకు జ్ఞాని అంత కోపంగా మాట్లాడతావు?
కోపం కాకపోతే నాకు అర్థమైతలేదు. ఊకే లవ్ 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 ఏంది నాకు అర్థమైతలేదు. అరే మనిషికంటూ ఒక మెంటల్ టెన్షన్, నాకు వేరే టెన్షన్స్ ఉంటాయి, నీ టెన్షన్ పెట్టుకోవాలా నేను?
నా టెన్షన్ ఎందుకు పెట్టుకుంటావు జ్ఞాని?
మరి ఎంత టార్చర్ చేస్తున్నావు తెలుసా నువ్వు?
అవునన్నా, నీకు టెన్షన్స్ ఉంటాయి, అన్ని టెన్షన్స్ ఉంటాయి, బయట టెన్షన్స్. ఈమె దగ్గరకు వస్తే కూల్ అవుతావు పాపం, ఎందుకు అట్లా వాడు?
అరే ఈమెనే సగం టెన్షన్ ఉందిరా నాకు ఇప్పుడు, అర్థమవుతుందా? నాకు నాకు అసలు ఈ పెళ్ళి ఇంట్రెస్టే లేదు నీకు, ఆ టెన్షన్ నాకు మైండ్ డిస్టర్బ్ అవుతున్నా తెలుసా.
నేనేం చేశాను అసలు?
నేను రోజు నాకు వేరే వర్క్స్ మీద నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నా నేను నీ వల్ల.
సమాధానం అయితే చెప్పాలి కదా జ్ఞాని.
చెప్పినా కదా నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను చేసుకోను.
అన్న సమాధానం కాదు, పాయింట్ ఏంటంటే నువ్వు ఆ రోజు ఏం చెప్పినావు అంటే లేచిపోదామని అంటే ఈమెకి ఏం చెప్పినావు, లేచిపోవడం వద్దు నాకు టైం ఏ తర్వాత ఆలోచిద్దాం అంటే తర్వాత లేచిపోదామనే కదా అర్థం.
తర్వాత లేచిపోదామని కాదు రా, ఆ రోజు మీరు టార్చర్ పెడుతుంటే నన్ను వదిలేరు, నాకు టైం ఇయ్యరు అని చెప్పినా నేను.
అంటే లవ్ చేద్దామని కాదా?
కానే కాదు,
మరి అందుకు ఆ రోజు చెప్పలేదు అలా.
మరి వదిలేస్తలేరు కదా మీరు నన్ను పట్టుకొని ఆ రోజు, అందుకే టైం ఇస్తారని వదిలేస్తారని చెప్పేసి నేను టైం ఇచ్చిరని చెప్పినా నేను.
మేము అదే సీరియస్గా తీసుకున్నాం. మరి ఇప్పుడు
నేను లవ్ చేస్తాను ఎట్లా అనుకుంటాను నాకు అర్థం కాదు.
కాదు జ్ఞాని, ఇన్ని రోజులు వెయిట్ చేయించింది ఎందుకు వెయిట్ చేయించినావు మరి? నా ఫీలింగ్స్ ఆడుకున్నావు.
నేనేం
నేను వే ఎంత ఆశతో వెయిట్ చేశాను తెలుసా నువ్వు ఓకే చెప్తావని.
ఆమె బేసికల్గా నువ్వు ఎస్ చేస్తావు చెప్తావు అని చెప్పేసి ఆమె నిన్నటి నుంచి ఎగ్జైట్ ఫీల్ అవుతుంది. ఈరోజు జ్ఞాని నాకు ఏదో ఒకటి చెప్తాడు, ఎస్ చెప్తాడు.
నేను ఎస్ చెప్తాను, ఆ టైం ఇమ్మని లేదురా నేను, మీరు ఆ రోజు టార్చర్ చేస్తున్నా చెప్పి టైం మీరు నన్ను వదిలేరు ఇప్పుడు అని చెప్పినా నేను.
ఆ రోజు కాదు,
నా ఫీలింగ్స్తో ఎందుకు ఆడుకుంటున్నావు జ్ఞాని?
అంటే నాకు ఫీలింగ్స్ లేవా?
వినవా వినవా.
నీ ఫీలింగ్స్తో నేనెందుకు ఆడుకుంటా? నాకేమన్నా షోకా నీ ఫీలింగ్స్తో ఆడుకోవడానికి? నాకు ఫీలింగ్స్ ఉండవా?
మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు ఆ విషయం?
నేను
ఆమె ఏమని చెప్పినావు అంటే దాని తర్వాత కూడా అది అయిపోయిన తర్వాత కూడా నైట్ నార్మల్గా ఏదో ఆ బిల్డింగ్ పైన ఉన్నప్పుడు అడిగితే ఇప్పుడు కాదు నేను లవ్ చేయడానికి టైం పడుతుంది, నేను రెండు రోజులు టైం తీసుకొని లవ్ చేస్తాను అని చెప్పినావు అంటే కన్నా
నేను రెండు రోజులు నేను ఏం చెప్పినా నాకు లవ్ చేయడానికి టైం పడుతుంది.
నైట్ కూడా మాట్లాడినావు కదా డాబా పైన.
ఆ టైం అనేది ఎన్ని రోజులు
ఈమె మాకు లవ్ చేస్తావు అని చెప్పిందని చెప్తుంది, మరి లవ్ చేస్తాను అంట.
నేను లవ్ చేశాను అస్సలు చెప్పలేదు. నువ్వు నువ్వు ఒకటి చెప్పమంటే ఇంకో నాలుగు చెప్తున్నావు, నాకు అర్థమైతే లేదు.
నువ్వు టైం అడిగానే కదా జ్ఞాని, నేను ఇన్ని రోజులు ఉన్నాను.
అవును, ఆ టైం ఆ టైం ఎప్పుడు అయిపోతుందో కూడా తెలియదు. అప్పట్లో నా టైం అయిపోవచ్చు.
అరే అన్న అట్లా మాట్లాడకన్నా పాపం.
ఏం మాట్లాడుతున్నావు జ్ఞాని?
మన ఆర్జీ టీంలో ఒక అమ్మాయి ఇట్లా ప్రాబ్లమ్స్ ఫేస్ కావద్దు, ఆమెకి ఏందో సొల్యూషన్ చేసేసి అయిపోతుంది. నాకైతే
ప్రాబ్లం ఏంట్రా? నేను ప్రాబ్లం పెట్టిందా? నేను
అవన్నీ కాదు జ్ఞాని, ఇప్పుడు కంపల్సరీ నువ్వు నన్ను లవ్ చేయాలంతే.
ఎందుకు చేయాలి? నేను నేను చెయ్యను.
ఎందుకంటే మొన్న టైం అడిగావు, టైం అయిపోయింది. మన ఆడియన్స్ కూడా చూశారు కాబట్టి.
నేనేం నాకు టెన్ డేస్ కావాలి, నేను లవ్ చేస్తాను చెప్పలే బేసిక్. అసలు నన్ను టైం
సరే వన్ ఇయర్ అయితే లవ్ చేస్తా,
funney
నేను చెయ్యను రా. మీకు వన్ ఇయర్ తర్వాత చేస్తాను, మీరు వన్ ఇయర్ తర్వాత మళ్ళీ సేమ్ టాపిక్ మాట్లాడతారు.
ఎందుకు చేయ? చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలి.
నేను చెయ్యను. ఎందుకు చేస్తాను నేను అర్థం కాదు. నేను చెయ్యను
ఎందుకు చేయవు? టైం అయిపోయింది, నువ్వు టైం అడిగావు, టైం ఇచ్చాను నేను నీకు.
కాదు అసలు. నువ్వు ఎవరు నా మీద రుబాబు చేయడానికి నాకు అర్థం కాదు. చేయాలి, లవ్ చేయాలి.
నీ లవర్ అన్నా
అరే నువ్వు దెబ్బలు తింటారో రా అని చెప్తున్నా నేను, తలకాయ వలగొడతాను ఇది.
అంత సీరియస్ కావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆమె లవ్ చేస్తా అని చెప్పినావు.
నువ్వు నాతో మాట్లాడు, రామ్తో కాదు.
నీతో మాట్లాడడానికి నా దగ్గర ఏం లేదు. నువ్వు రెండు నిమిషాలు ఇన్ని ఆగు.
నాకు తెలిసి ఒప్పుకుంటాడు, అంత కథలు పడుతున్నాను లైట్ తీసుకో, టెన్షన్ ఒకసారైనా.
A few moments later.
నీ బ్యాగు నువ్వు తీసుకొని వెళ్ళిపో ప్లీజ్.
అదే అదేంటి జ్ఞాని?
అసలు నువ్వు ఆర్జీ టీంలోనే వద్దు, నువ్వు వాడు అసలు ఈ ఆఫీస్లో ఉండొద్దు, అసలు ఇది రావద్దు కూడా, నువ్వు వెళ్ళిపో ప్లీజ్.
జ్ఞాని నేనేం చేశాను జ్ఞాని?
నువ్వు చేసినంత చేసి మళ్ళీ ఏం చేసినా కాదు, నేను ఏం లవ్ చేస్తాను అని చెప్పలే, లవ్ చేయని రుబాబు ఏంది నాకు అర్థం కాదు.
నువ్వు టైం అడిగినానే కదా జ్ఞాని, నేను అన్ని రోజులు
నేను టైం అడిగింది లవ్ చేస్తాను కాదు, నన్ను వదిలేరు ఫస్ట్ అని చెప్పి చెప్పు.
అన్న కాదన్నా, ఇప్పుడు ఒక అమ్మాయిని ఇట్లా డైరెక్ట్ తీసుకొచ్చి వెళ్ళిపోమంటే ఏందన్నా అది కరెక్టా
ప్లీజ్ జ్ఞాని.
వెలివేసింది కాలమే, ఉరి తీసింది ప్రేమనే.
సరే నువ్వు డ్రాప్ చేసి రాపు, అరే నా కార్ తీసుకొని డ్రాప్ చేసి రాపు.
అన్నా? నేను దాని గురించి
జ్ఞాని దానికోసం కాదు జ్ఞాని, ఇన్ని రోజులు.
అసలు నువ్వు ఐదు నిమిషాలలో వెళ్ళిపోవాలి, అసలు నా కళ్ళ ముందు కనబడద్దు, ఆర్జీ టీంలో అసలు కనబడనే కనబడద్దు నువ్వు,
అదేంటి జ్ఞాని, ఆర్జీ టీం నుంచి పంపించేస్తున్నావు?
అవసరమే లేదు, మా టీంలో వద్దు, నువ్వు వెళ్ళిపో ప్లీజ్.
గుండె చప్పుడాగిపోతోంది.
ప్లీజ్ జ్ఞాని, నేనేమన్నాను జ్ఞాని? నువ్వు టైం అడిగినావు కదా కదా నేను ఇచ్చాను.
నేను ప్లీజ్ అంటున్నా, నేను నీకు దండం కూడా పెడుతున్నా, వెళ్ళిపో ప్లీజ్. ఆర్జీ టీంలో ఉండనే ఉండొద్దు నువ్వు.
అన్న? బేసికల్గా ఆమె నాకు చెప్పింది ఏం తెలుసా, ఆర్జీ టీంలోకి వచ్చిందే నీకోసం తెలుసా
ప్లీజ్
అవును అందుకే వెళ్ళిపోమంటున్నా కదా, ఇప్పుడు నేనే వెళ్ళిపోమంటున్నా కదా, వెళ్ళిపో.
నీకోసమే వచ్చాను జ్ఞాని, నువ్వు వెళ్ళిపోమంటే ఎలా వెళ్ళిపోతాను చెప్పి. ఇప్పుడు
ఇప్పుడు నా కోసం వచ్చినావా, నేను వెళ్ళిపోమంటున్నా కదా, వెళ్ళిపో.
అన్న. పాపం అన్న, ఆర్జీ టీంలో నుంచి తీసేయడం ఏందన్న పాపం అన్న, అమ్మాయి అన్న.
అరే నేను పాపం కాదా నాగా,
జ్ఞాని నీకోసమే వచ్చాను జ్ఞాని నేను.
అందుకే చెప్తున్నా వెళ్ళిపో అని చెప్తున్నా, ప్లీజ్ వెళ్ళిపో, నాకు ఉండొద్దు నువ్వు, నాకు ప్లీజ్. నేను ఒక కనబడడం కూడా కనబడొద్దు నాకు, నాకు వచ్చిన కోపానికి.
అన్న నువ్వంటే ఎంత ఇష్టం అంటే తెలుసా ఆ పిల్లకి. ఆమె ఎప్పుడు చెప్పినా నువ్వు నార్మల్గా వైఫ్ నేను మాట్లాడుకుంటున్నా కానీ వచ్చి జ్ఞానం ఉంటే బాగుండదు ఈడ తింటుంటే కూడా అరే జ్ఞానం ఉంటే తినేది.
అరే
నువ్వు షూట్లోకి వెళ్ళినప్పుడు మాతో ఎన్ని చెప్తా అన్న, ప్రతిరోజు నీ మాటలే మాట్లాడుతుంది. అంత
ఈ ఉంటే నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారా,
జ్ఞాపకాలు అన్నీ గుర్తుకొచ్చి మళ్ళీ ప్రాణమంత ఏదోలా ఉంది.
ఆమె మీద కాన్సన్ట్రేట్ చేయన్న సరిపోతుంది అన్న.
ఆమె మీద ఎందుకు చేస్తారా నాకు అర్థం కాదు.
నువ్వు కెరియర్ మీద కాన్సన్ట్రేట్
జ్ఞాని ఇంత ప్రేమగా చూసుకుంటున్నా కదా జ్ఞాని, వెళ్ళిపోమంటున్నావు నన్ను.
నాకు ఈ ప్రేమ గీమ అసలు వద్దే వద్దు. సరే నువ్వు ఇదంతా కాదు, బ్యాగ్ తీసుకో, పట్టుకో బ్యాగ్ పట్టుకో, నువ్వు ఫస్ట్
జ్ఞాని నేను వెళ్ళను జ్ఞాని, నేను వెళ్ళను
అన్న వద్దన్న పాపం
బ్యాగ్ పట్టుకో, బ్యాగ్ పట్టుకో. బ్యాగ్తో కొడితే చెప్తున్నా, అర్థమవుతున్నాను నాటకాలు చేసి నువ్వు
ప్లీజ్
పాపం ఉండని అన్న
గమ్మునుండు
జ్ఞాని, నేను
అన్న లవ్
ఫస్ట్.
వెళ్ళను,
చేస్తుందన్న సిన్సియర్ పాపం అన్న.
అరే నేను చేసలేను రా భయ్, నువ్వు బ్యాగ్ ఫోన్ ఇక్కడ ఇచ్చి, నువ్వు బ్యాగ్ తీసుకో, నువ్వు బ్యాగ్ తీసుకో ఫస్ట్, బ్యాగ్ పట్టుకో.
నేను వెళ్ళను, నేను వెళ్ళను జ్ఞాని, నేను
అన్న పాపం
నేను వెళ్ళనని చెప్తున్నాను కదా జ్ఞాని, ఎందుకు పంపించేస్తున్నావు
సరే నేనే వెళ్ళిపోతారా,
అన్న ఊకో అన్న, ఎందుకు అన్న
జ్ఞాని?
ఆర్జీ టీంలోకి వెళ్ళి వెళ్ళిపోతా, మీరు చేసుకోండి మరి
లవ్ చేస్తు
వచ్చిందే
మీరు.
నువ్వు
నీకోసం జ్ఞాని, మళ్ళీ వెళ్ళిపోతానంటావేంటి
విడిపోతోంది ప్రాణమే, కనబడుతోంది శూన్యమే.
అవును నా కోసం వచ్చినా వెళ్ళిపో అని చెప్తున్నా కదా మరి, నేనే నార్మల్గా చెప్తున్నా నేనే. బట్ బ్యాగ్ తీసుకో.
అన్న పాపం ఆమెకి ఏడిపోతావు అన్న.
జ్ఞాని?
నాటకాలు చేస్తున్నావా నువ్వు, నాకు అర్థం కాదు పాపం పాపం అని.
అన్న సిన్సియర్గా లవ్ చేస్తుడు తప్ప అన్న, నాకు అర్థం కాదు. ఆమె అంత సిన్సియర్గా ఎన్ని రోజుల నుంచి లవ్ చేస్తుంది, చెయ్యి మరి
నేను కూడా చేయాలి కదా మరి. అరే ప్రేమ్ లవ్ చేయమని ఫోర్స్ ఏంట్రా నాకు అర్థం
జ్ఞాని ఇప్పుడు వన్ ఇయర్ టైం కావాలా చెప్పు.
అన్న.
కాదు.
టైం వన్ ఇయర్ టైం కావాలని అడుగుతున్నా
అవసరం లేదు నాకు, అసలు నాకు వద్దే వద్దు.
మరి వద్దు టీంలోని ఆమె ఎందుకు టీంలో నుంచి ఎందుకు పంపిస్తావు? లవ్ చేసుకుంటుంది ఆమె నిన్ను చేసుకొని.
అవసరమే లేదు అసలు. ఆమె ఈడు ఉంటే నాకు ఇగో ఊ అంటే అంటే కెమెరాలు పెట్టి లవ్ లవ్ వీడియోలు కొట్టున్నా కదా, అసలు అయితే లేదు.
సరే నువ్వు ఒప్పుకో.
నేను ఇంకేం చెప్పలేను, తడుచుకోలేదు. నువ్వు వెళ్ళిపో ప్లీజ్, బ్యాగ్ తీసుకో.
జ్ఞాని ఎందుకు వెళ్ళిపోవాలి జ్ఞాని?
నేను మంచి బ్యాగ్ పట్టుకో.
జ్ఞాని ప్లీజ్,
నా వద్దన్నా ఎందుకన్నా
ఏ బ్యాగ్ పట్టుకో.
అన్నా, ఏ నువ్వు ఇట్లా చేస్తావు?
జ్ఞాని ప్లీజ్,
ఏ ఏందిరా నువ్వు, నాకు అర్థం కాదు. నేను మంచి, అరే నేను రామ్ మంచి రెస్పెక్ట్తో చెప్తున్నాను, నీకు గమ్మునుండు.
ఎందుకు పంపించేస్తావు అన్న? సరే నువ్వు చెయ్యి, పంపి అన్న, పంపి ఎట్లా పంపిస్తావు?
వెళ్ళిపో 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 ప్లీజ్, వెళ్ళిపో.
జ్ఞాని,
అటు నడు అటు నువ్వు
జ్ఞాని ప్లీజ్ జ్ఞాని,
నా పాపం అన్న అసలు.
నోరు తెరవద్దు అని చెప్పినా నేను, అర్థమవుతుందా? వెళ్ళిపో ప్లీజ్.
జ్ఞాని ఉంటాను జ్ఞాని, నేను ఏం చేశాను జ్ఞాని?
కోపం చెప్పేకు, అర్థమవుతుందా? నేను చెప్తున్నా, వెళ్ళిపో వెళ్ళిపో.
జ్ఞాని
అరే కోపం చెప్పేద్దని చెప్పినా కదా నేను.
ఎందుకన్నా అంత కోపం నీకు ప్రతి చిన్నదానికి? లవ్ చేస్తున్నది తప్ప అన్న?
నేను వెళ్ళిపోవాలా మరి?
నేను వద్దు, నువ్వెందుకు వెళ్ళిపోతావు అన్న?
నేను వెళ్ళిపోవాలా? ఆమె వెళ్ళిపోవాలా?
మా
జ్ఞాని ఎందుకు, నేను ఎందుకు వెళ్ళిపోను
మరి ఆమె బొమ్మని చెప్పు. నువ్వు ఆగు, నేను ఆమెతో మాట్లాడుకున్నాను, నువ్వు మాత్రం మాట్లాడకు. నువ్వు మధ్యలో అసలు మాట్లాడు. ఏయ్
నాకు సంబంధం లేదన్న, మీరిద్దరు మాట్లాడుకునే ఏమో చేసుకున్నా.
సరే నేనే వెళ్ళిపోతారా, మీ ఇద్దరు మరి వెళ్ళిపో, మరి నువ్వు వెళ్ళిపో.
జ్ఞాని ప్లీజ్?
మేమిద్దరం మంచిగా ఉండాలంటే నువ్వు వెళ్ళిపో ప్లీజ్, వెళ్ళిపో.
నువ్వు నన్ను ఆర్జీ టీంలో తీసేసిన నాలోని ప్రేమను మాత్రం తీయలేవు జ్ఞాని.